నమస్తే, welcome to B V news. So మొత్తానికైతే మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా నడుస్తుంది. పట్టణ పోరుకైతే అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని హోరాహోరీగా ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. ఎవరికి ఎవరి ప్రయత్నాల్లో వారు మమేకమై నిమగ్నమై ఉన్నారు. ఎవరి ప్రయత్నాలు ఎట్లా ఎంత లీనం మమే మొత్తం లీనమై ప్రచారాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి పట్టణ ప్రాంతాలలో ఎవరు ఎటు తోక జాడిస్తారో అర్థం కాని పరిస్థితి. గెలిచే అవకాశ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్న చోట మరి సంప్రదింపులు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. నిన్న నిన్ననే ఒకటి జరిగింది, పొద్దున ఓ పార్టీ, సాయంత్రం ఓ పార్టీ. BRS పార్టీలో ఏకగ్రీవంగా గెలిచి ఏకగ్రీవమై సాయంత్రం వరకు కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆ వార్తని చూద్దాం. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. అన్ని పార్టీలు పట్టణ పోరును ప్రతిష్టా ప్రతిష్టా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలిపే లక్ష్యంగా వ్యూహాలు పదు వ్యూహాలకు పదును పెడుతున్నాయి. అందులో భాగంగా పలు చోట్ల ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా వికారాబాద్ మున్సిపాలిటీలో BRS అభ్యర్థి ఏకగ్రీవమై సాయంత్రానికి కాంగ్రెస్ పార్టీలో చేరింది. చూసుకో ఇక అంతే. ఇప్పుడు ఇలా కాంగ్రెస్ అధికారం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పోయిర్రు. రేపు BRS అధికారంలోకి వచ్చా కూడా ఇలా ఇలాంటి పరిణామ ఇలాంటి పరిణామాలే మనం చూసుకోవచ్చు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో నామినేషన్ల ఉపసంహరణ గడువు మంగళవారం ఆ, ముగిసింది. మొత్తానికి నూట ప నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు మొత్తం కలిపి పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. నూట ఇరవై మూడు పట్టణాలు, స్థానిక సంస్థల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు, డివిజన్లు ఎలక్షన్ జరగనుంది. ప్రతి వార్డుకు నలుగురు చొప్పున అభ్యర్థులు పోటీలో పోటీ పడుతున్నారట. ఈ ఇప్పుడు ఏమి ఏం చేసింది? కాగా వికారాబాద్ మున్సిపాలిటీలో అయితే ఓ అభ్యర్థి BRS పార్టీ నుంచి ఏకగ్రీవమై సాయంత్రానికి కాంగ్రెస్ పార్టీలో చేరింది. వివరాల్లోకి వెళ్తే వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు పి విజయ్ కుమార్ సతీమణి విజయలక్ష్మి గారు పదిహేనవ పదిహేనవ వార్డు నుంచి BRS తరఫున నామినేషన్ వేశారు. మంగళవారం చివరి రోజు కావడంతో పోటీలో ఉన్న మిగతా అభ్యర్థులచే నామినేషన్ ఉపసంహరింపజేశారు. దీంతో ఆమె ఏకగ్రీవం అయ్యారు. ఆమె ఏకగ్రీవం అయిన తర్వాత కొద్దిసేపటికే భార్యాభర్తల ఫోన్ స్విచ్ ఆఫ్. అంటే అధికార పార్టీతోటి ముందు నుంచే కాంటాక్ట్లో ఉన్నారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది, అధికార పార్టీతో ముందు నుంచే కాంటాక్ట్లో ఉన్నారు, చేసే పనులన్నీ చేసే పనులన్నీ చేసేసారు, ఏకగ్రీవంగానే అవతలపడ్డారు. ఇట్లా మన దగ్గర చూసుకుంటే, మన దగ్గర గజ్వేల్లో చూసుకున్నట్టయితే గతంలో తూప్రాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తూప్రాన్లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు.
దీన్ని బట్టి నేను ఒంటేరు ప్రతాపరెడ్డి గారికి ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు చూసినప్పుడు గజ్వేల్ గజ్ గజ్వేల్ గడ్డ కేసీఆర్ గారికి కంచుకోట. మరి కేసీఆర్ గారు కంచుకోట కాబట్టి అన్ని అన్ని పార్టీలకు, ముఖ్యంగా అధికార పార్టీకి ముందు గజ్వేల్ వైపే చూపు ఉంటుంది. మరి ఆ గజ్వేల్లో మరి బిఆర్ అది కాంగ్రెస్ పార్టీ కై కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఆ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండొచ్చు నాకు తెలిసి. ఇలాంటి ప్రయత్నాలు చూస్తుంటే మరి గజ్వేల్లో కూడా జరుగుతుండొచ్చు. ఎందుకంటే మీరే ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మీకు మ్యాజిక్ ఫిగర్ నైంటీ పర్సెంట్ వస్తుంటే కనబడుతుంది. మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువనే రావాలి. మీకు ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ వచ్చినా కానీ డౌటే కనబడుతుంది. ఎందుకంటే తూప్రాన్లో చేసినట్టు గజ్వేల్లో కూడా వేయచ్చు. కాబట్టి మీరు పార్టీని మీ కంట్రోల్లో పెట్టుకొని అభ్యర్థులను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని మ్యాజిక్ ఫిగర్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ గెలిచేటట్టు ప్రయత్నం చేసుకోండి. మంచి దాని ఏమంటారు మంచి ప్రయత్నాలు చేయండి. మీ పార్టీని మీరు కాపాడుకోండి. ఎందుకంటే మీకే ఎక్కువ బాధ్యత ఉంది గజ్వేల్ మీద, కాపాడుకుంటారు కావచ్చు. చూస్తున్నానండి బీవీ న్యూస్.